karimnagar నగరంలోని బొమ్మకల్ రోడ్డులోని యజ్ఞ వరాహస్వామి ఆలయంలోని అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆదివారం రోజున శ్రీవసుధ లక్ష్మీ యజ్ఞ వరాహస్వామి శ్రీ రమా సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణం అనంతరం అమ్మవారికి సారెను శ్రీపురం కాలనీవాసులు సమర్పించారు. సువాసినీలందరూ కలిసి మేళతాళాల మధ్య ఒగ్గుడోలు కళాకారుల నృత్యాల నడుమ పాదయాత్రగా బయలుదేరి అమ్మవారి సారెను తీసుకుని ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రధాన గోపురం వద్దకు చేరుకుని ఆలయ ప్రదక్షిణ చేసి అనంతరం అమ్మవారికి వేద పండితుల మంత్రోచ్చరణాల నడుమ సారెను సమర్పించి ఒడిబియ్యం పోశారు. కళ్యాణం అనంతరం అమ్మవార్లకు సారెను సమర్పించడం మేం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమని కాలనీవాసులు తెలిపారు. సాయంత్రం విల్లిపుత్తూరు గోదాదేవి అమ్మవారి మాలలను ఉత్సవమూర్తులకు సమర్పించారు. అనంతరం రాత్రి గరుడ సేవ కార్యక్రమాలు జరిగాయి. సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ఈ వేడుకల్లో తార, శశికళ, రేవతి, గీతాదేవి, రమాదేవి మరియు శ్రీపురం కాలనీ వాసులు, ఆలయ మేనేజింగ్ ట్రస్ట్ బాధ్యులు శ్రీభాష్యం వరప్రసాద్ శర్మతో పాటుగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం అనంతకోటి కళ్యాణ గుణమాణిక్య సింధవే బంధవే సర్వలోకానాం మంగళం యజ్ఞగోణినే.
సారెను తీసుకొని మీరు రావడం చాలా సంతోషం. సకల విధాలైనటువంటి యొక్క అంశాలు తీసుకొని వచ్చినారు.
శ్రీ వసుధాలక్ష్మీ సమేత శ్రీ యజ్ఞవరాహస్వామి దివ్య బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కళ్యాణోత్సవంలో భాగంగా శ్రీపురం కాలనీ వాసునటువంటి సమస్త సువాసులందరూ కూడా ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారికి సారె సమర్పణ చేశారు.
అదిగో చూడండి, ఫల నైవేద్యాలు, మరి ఫలాలు, పుష్పాలు, అలాగే ధాన్యాలు, అలాగే రకరకాలైనటువంటి మధు పదార్థాలన్నీ కూడా మీరు తీసుకొని వచ్చినారు. ఆ అమ్మవారికి చూపించడం అనేటువంటి అదిగో ఇప్పుడు ప్రసాదమైంది.
ఈ సారె అనేటువంటి ఏంటి అంటే అమ్మవారికి కళ్యాణం అయిన తర్వాత ఆ యొక్క సువాసులందరూ కూడా ఇచ్చేవండి సారే.
ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నంత వరకు మామూలుగా అది ఒక లడ్డు అవుతుంది. మా చేతి ఇస్తే అది ప్రసాదం అవుతుంది.
దానివల్ల ఆ యొక్క మహాలక్ష్మి యొక్క కృపకు ఆ యొక్క సువాసులందరూ కూడా పాత్రులై వారికి అఖండ సౌభాగ్యము సౌమంగళ్యాన్ని కలిగించేటువంటి ఆ సారే విశేషంగా ఈ శ్రీపురం కాలనీ వాసులు తేవడం అనేటువంటి చాలా విశేషం.
మరి దీనికి ఆధిపత్యం అలాగే మూలమైనటువంటి వాళ్ళందరికీ ఒక్కసారి కరతాళ ధ్వనులు వినిపించండి గట్టిగా. యజ్ఞవరాహ స్వామి గోవిందా
వారందరికీ కూడా ఆ వసుధాలక్ష్మి అనే మహాలక్ష్మి యొక్క కటాక్షం ఉండాల వాళ్ళపై చెప్పి కోరుచున్నాము.
గోవిందా. కాసేపట్లో స్వామి.
ఓం స్వస్తి.